బాపతి కొండారెడ్డి. మీ బావ యా పందెం కాడికి రాడా? డ్యూటీ ఉందా? డ్యూటీ ఇంటికాడ ఆఫీస్ రావాలా?
అది దిగడానికి మేలు వచ్చింది, ఇటు దీనికి మేలు వచ్చింది.
హలో హలో ఇప్పటి వరకు ఆరు మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేస్తున్నారు. మిగతా వారు త్వరగా విచ్చేసి మీ పేర్లు నమోదు చేసుకోవాలండి.
అన్న మహేష్ అన్న, హాయ్ అన్న.
పేరు నమోదు చేసుకోవాలి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఎస్ఆర్ బుల్స్ షేక్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజ్ రోడ్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, భీముడు దేవరగితలు.
మహేష్ అన్న, thank you అన్న.
రెండో పేరు నమోదు చేసుకున్న వారు శోక్షావళి ఆశీస్సులతో కేబీఆర్ బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, నంది రాయలసీమ టైగర్.
పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్ కావాలా?
మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పులిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నక్షత్రారెడ్డి గారు, పులిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా, ఆదికేశవరెడ్డి అశ్వత్థామరెడ్డి గిత్తలు.
పవర్ బ్యాంక్, పవర్ బ్యాంక్ కావాలా? చార్జర్ కాదు, పవర్ బ్యాంక్.
నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఎస్ఆర్ బుల్స్ షేక్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజ్ రోడ్, ప్రొద్దుటూరు, ధర్మా చింతాగిత్తలు. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీమల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బీరా
నా లేదన్నా, బోరెడ్డి కేశవరెడ్డి ఎద్దులు రాలేదన్నా.
కెమెరా కెమెరా పవర్ బ్యాంక్ తీసుకుని.
నంద్యాల జిల్లా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా.
కెమెరా పవర్ బ్యాంక్ తీసుకొని బండ మీద కాడికి రండి.
ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు సాయి సాత్విక్ గారు, జేషి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మహాదేవ నంది గీతలు. ఇంకా ఇద్దరు పేర్లు నమోదు చేసుకోవాలని కల్లూరు కిట్టయ్య గారు అటునే.
సౌండ్ తగ్గిపోద్ది.
ఎప్పుడు వచ్చారు మీరు? ఇరవై
ఇద్దరిని
ఉంటే బాగుంది.
ఏమంటారు
స్టేజ్ గోల కాదు ఉండవు.
అన్న? మహేష్ అన్న thank you అన్న.
పెర్లు ఇప్పుడు వచ్చిన ఎద్దులే.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
బీకేఆర్ బుల్స్ అన్న thank you అన్న.
ఐదు నిమిషాల ప్రార్థిస్తామండి. మిగతా వారు ఇంకా ఎవరైనా ఉంటే పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లేదన్న పీవీఎస్ బుల్స్ రాలేదన్నా. పీవీఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో పెరుమల శివకృష్ణ యాదవ్ గారు, అలాగే మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, అలాగే కట్టుబడి రోలు మేడం గారు, అలాగే లక్కు మునయ్య గారు, లక్కు నాగశివశంకర్ గారు రీసెంట్గా కొనుగోలు చేసిన నందిగిత్త కూడా వచ్చిందన్న.
ఉంది, వాళ్ళు ప్రైజులు తక్కువ ఉన్నాయి కదా,
మన ఆర్కే బాబాయ్లతో వీరసింహతో పొత్తేసిన గిత్తన్న నంది, ఆ గిత్త కూడా వచ్చిందన్న.
రాయిపోయిన ఒకటే రాపిచ్చింది
మంచి వికెట్ రెండు. ఆ గిత్త రీసెంట్గా జరిగిన రెండు పందాల్లో మొదటి బహుమతి సాధించడం జరిగిందన్న. సీనియర్స్ విభాగంలో సీనియర్స్ విభాగంలో దిగిన రెండు పందాలు మొదటి బహుమతి సాధించడం జరిగిందన్న ఆ గిత్త.
జత కట్టి కట్టింది అంటే
అన్న ఎంసార్ బుల్స్ రాలేదన్న.
నేను కన్సలేషన్ ఇళ్ళల్లో కల్లా ఇప్పుడు ఎటైనా ఒక జతకి ఎటైనా పడుతుంది. ఇప్పుడు ఆరు ప్లేస్లు ఉంటే ఏడు మందికి సాధిస్తే ఒకరికి ఇవ్వాల్సింది. అయితే నువ్వు ఎన్ని ప్లేసులు పెట్టి ఎన్ని పెట్టు. రేపంటే మీ నాన్న కదా బుల్లెట్ తోలుతాడు, ఆడ బుల్లెట్లు యూనికాన్.
లేదన్నా గన్నవరం రాజానగర్ ఎద్దులు రాలేదన్న.
వేలు వాళ్ళకు నాలుగు వేలు పద్నాలుగు వేలు పడతాయి.
అర్థం చేస్తాం. ఈ రెండు జతలు గేయాలంటే పడతాయి.
పదివేలు లైవ్ వాళ్ళకు నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు
పదివేలు పడతాయి లైవ్లో అయితే.
ఈ డిపాజిట్లు ఉన్నాయి కదా,
డిపాజిట్ అంతా
పన్నెండు రాసినారు.
దేవుని చిట్టు ఏడు కాబట్టి దేవుని చిట్టు కడతా. ఎనిమిది
ఎనిమిది రాయబ్బా,
సెంటిమెంట్ కోసంలే.
చెప్పమనండి. కానీ అక్కడి కూడా చెప్పమనండి తర్వాత.
చెప్పండి ఎందుకు టైం అవుతుంది, డ్రా అవుతుంది,
చెప్పమను అంటున్నా ఎవరన్నా
కొంచెం మైండ్
ఎంత వచ్చింది కదా.
వచ్చినాయి కదా.
ఏడో కాడి ఇంకా లేదా ఎనిమిదో కాడి
పదం లేదంటే ఇంకొక గంట లేట్ అయిన పెట్టి కంటిన్యూ పెడతాం. ఎందుకంటే రెండు మూడు జతలు జరిపినాక మళ్ళీ జనాలు వెళ్ళిపోతారు, జనాలు రారు. మనకి ఏదైనా
కంటిన్యూ చేయడమే మళ్ళీ ఆపేయడం.
మార్దాం మార్దాం పదిహేను పెట్టే కోళ్ళ ఇబ్బంది లేదు, పెట్టే పెట్టే సరిపోద్ది.
సాయంత్రం పందెము సాయంత్రం అంత కాదు, సాయంత్రం దాకా ఉండాలంటున్నారా వీళ్ళు.
ఏ కంటిన్యూ చేస్తే సరిపోతుంది. పదకొండున్నర ఫోన్ చేసి
పోయినసారి బెండ్ అయిపోయినది పందెము, ఈ సంవత్సరం
రాపేమను చెప్పు.
అడుగుతారు వాళ్ళు, నువ్వు అడుగు ఏదన్నా ఉంటే వాళ్ళకి చెప్పు.
కన్సలేషన్ పెడితే రాపిస్తారంట బా.
ఏడు పెట్టిర్రు కదా.
నేను ఎంత ఇబ్బంది పడి అందుకు కన్సలేషన్ పెడితే రాపిస్తామంట.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలా ఎనిమిది జతలు వచ్చాయి, ఏడు పేర్లు రాపిచ్చారు, ఒకరు రాపించుకోలేదు. కన్సలేషన్ ఉంటే కడతాము, లేకపోతే లేదంటున్నారు వాళ్ళు. అయితే ఏడు ప్లేసులు ఏడు జతలు అవుతాయి. లేదా ఓకే.
వాళ్ళది కాదులే మామ, కమిటీ మెంబర్లు అందరూ తలా ఇంత వేసుకుని అంటుండరు.
ఎంత కావాలి? ఐదు వేలు అలాగే చేసి కడితే ఇస్తే కడతాము, లేకుంటే కడతామని తెలుసుకోవాలి.
కాదబ్బా, నీకు తెలుసు కదయ్యా శివాడి.
ఒక జతకు ఇంకొక జతకు ఎవరో ఒకరు చూడండి, సరిపోద్ది. ఇంకేంది రాసుకుంటున్నా.
మళ్ళీ కట్టినాక ఎందుకు ఇడికి వచ్చి వాళ్ళు ఊరికి పోవడం, మళ్ళీ వాళ్ళ పోవడం.
హేమంత్ హేమంత్
ఆ పేరు అది రాసుకో
చెప్పే నేను ఆకూడి దగ్గర ఉన్నా.
అందరికి ఫస్ట్ రావాలంటే రాసుకో.
అవునా? నేను బండ పందే కాడున్నారా?
అది అది రాసుకో, అది రాసుకో, మళ్ళీ రాసుకో, రాసుకో.
ఎంత ఒకసారి
ఆ ఎదురులే ఇంకా రాలే వీళ్ళు వీళ్ళు ఇంకా ఆ ఎదురులే పాతిల్లు నాయుడు ఇంటి ఎదురు పాతిల్లు ఇంకా త- ఏ, ఆ, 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 ఆ.
కట్టినాక ఏముందబ్బా?
ఆ పాత మిద్దె, ఆ పాత మిద్దె,
కేశాలన్న
పాత మిద్దె
హలో,
ఆ, ఎదురుగుండేది ఇంకా అదే. ఆ, ఏ ఇంకా అనంపల్లి కాంచి వచ్చిండ్రా రాలే తెలియడం లేదు నాకు. ఇది నాకు అసలు తెలియదు.
నీకు బండి మీద కేశాలు అంత పెట్టినా అన్నత పెట్టిస్తాలే.
ఆడనే ఆ ఇంట్లోనే వాళ్ళు ఇంకా రాలేదు అసలు. ఆ, వాళ్ళు ఆడరో కూడా నాకు తెలియదు. నేను అదే చెప్పాను. నేను అసలు ఎలా వాళ్ళు ఏం పట్టించుకోలేదు.
చూడండి, నిర్వహించి కోట అన్న. కోటి పొడవు వచ్చేసి రెండు వందల యాభై కోటి పొడవు ఉంటుందన్న.
అదే ఎందుకు పెట్టుకుంటున్నావు?
యాడికి అటు తీసుకుపోతారు?
డబ్బులు నీ
మీరు చూస్తున్న జత వచ్చేసి ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ అన్న. లక్కు నాగశివశంకర్ గారి సీనియర్ జత జత ఇప్పుడే రావడం జరిగిందన్న వీళ్ళ జత.
ఇద్దరు రమ్మను.
మీరు చూస్తున్న గిత్త నంది అన్న.
ఒక జత ఉంది నాకు వచ్చే అది కాదు, ఒక జత ఒక జత కన్సలేషన్ ఉంటే కడతానంటే లేకపోతే లేదంట. అందుకోసం అయిపోయింది.
నా ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ అన్న, లక్కు నాగశివశంకర్ గారి సీనియర్ జత అండి. జత వచ్చేసి వీళ్ళు ఇప్పుడే రావడం జరిగిందన్న ఈ జత వారు.
ఈ గిత్త రీసెంట్గా కొనుగోలు చేశారన్న లక్కు నాగ శివశంకర్ గారు. అక్షరాల పది లక్షల యాభై వేలు కొనుగోలు చేశారండి గిత్త, నంది గిత్తని పది లక్షల యాభై వేలు కొనుగోలు చేశారండి.
బండ మీద కాదు.
రీసెంట్గా కొనుగోలు చేసి ఒక వారం అవుతుందన్న ఈ గిత్తని. సీనియర్స్ విభాగంలో లక్కు నాగశివశంకర్ గారి దగ్గర సీనియర్స్ సీనియర్స్ విభాగంలో దిగిన రెండు పందాలు కూడా మొదటి బహుమతికి సైదు మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి జత వచ్చేసి. సీనియర్స్ విభాగంలో దిగిన రెండు పందాలు కూడా మొదటి బహుమతి కైవసం చేసుకుందన్న నంది గిత్త వచ్చేసి.
ఆమె ఇప్పుడు కాదులే, స్టార్టింగ్ లే, ఆయన స్టార్టింగ్ వచ్చాడులే.
రమ్మను రమ్మను
అని అట్లా మళ్ళీ ఎన్ని గంటలకు మొదలు పెడదాము?
ఐదు వేలు.
పేపర్ తెచ్చేయండి అన్నకు పాంప్లెట్ ఉంటుంది కదా.
నీకోసమే నీకోసమే
ఈ పెద్ద మనిషి అన్న
బాయ్స్
ప్రైజులు చెప్పు,
ఏడో ప్రైజ్
ఐదు వేల నూట పదహారు
మా మామది
శివ అన్న.
ప్రైజ్ కింద చెప్పే.
రైతుకి దాతలు వాళ్ళ పేర్లు
మొత్తం బహుమతులు ఎనిమిది బహుమతులు అండి. రండి కూకోండి, కుర్చీ కుర్చీ రా రా
కూర్చో, వెనక్కి రా, వెనక్కి వెనక్కి రా.
నువ్వు ఇడికి రా, ఇడికి రాలేంగా బావా. ఇట్లా ఇట్లా రావాలి. నువ్వు చేసుకో కస్టడీ లైవ్ వస్తుంది కదా, రాండి లక్ష్మీ
సరే
కూకో కూకట
నేను చిన్న కూర్చున్నాను
కూకో లైవ్ వస్తుంది కూకోయ్యా కుర్చేసుకున్నా
బాబాయ్. ఫస్ట్ మీరు మీ బండ్లు చూసుకోండి.
కుర్చేసుకో.
వాళ్ళు మాట్లాడుతారు.
ఎట్లా కూకో లక్ష్మీ
పెన్షన్ గిత్తనా ఇది? ఏడు వేలు ఎనిమిది వేల పన్నా
మీరు విషయం ఎన్ని గంటలకు ఏందని చెప్తే ఎట్లా
భూకాలనే అనుకుంటా.
నువ్వు టైం మొత్తం టైం పడుతుంది.
లైన్ సీట్లు ఎక్కినప్పుడు
మొత్తం టోటల్ ఎంత టైం పడుతుంది? ఎనిమిది
అన్నా అట్లా కాదన్నా, మీకు పోటీ సాయంత్రం ఎన్నింటికి అయిపోవాలని చెప్తే మీరు దాన్ని బట్టి
శివ పెన్షన్ నువ్వు వచ్చిన పందానికి
ఐదు గంటలు
చేస్తాం.
ఈడ పెట్టింది పెన్షన్.
ఐదున్నర ఐదు మళ్ళీ కోలాటాలు కోలాటాలు కూడా బంద్ అవుతుంది. ఏం కాదు, కోలాటాలు కోలాటాలు
పదకొండింటికి చదువుతాయా? పదకొండింటికి చదువుతా.
నాలుగు నాలుగు నుంచి ఐదు కిలోలు అవుతుంది. నాలుగు కల్లా అయిపోతుంది, నాలుగు కల్లా అయిపోతుంది.
ఆడికి అన్నా పదకొండుకి చెప్పినా నాలుగు నాలుగున్నర లోపు అయిపోతుంది పందెం.
ఎంత టైం పడుతుంది మొత్తం?
కంటిన్యూ అయితే
ఐదింటి
అనా రెండు గంటలకు మూడు జతలన్నా, ఐదు గంటలకు మొత్తం అయిపోతాయి.
రెండు గంటలకు పడుతుంది.
నాలుగింటికి అయిపోద్ది. పదకొండు బ్రేక్ లేదు, అదే అడిగేది.
భోజనాలు బ్రేక్ లేవునా?
బ్రేక్ పెట్టాలా?
బ్రేక్ పెడితే నీకు తెలుదు.
నేను చెప్పేది కూడా అదేనండి. నేను కూడా ఏం చెబుతానంటే ముందే మీరు కమిటీ వాళ్ళే ఎట్లా చెబుతా అంటే అట్లా చేద్దాము అంటున్నాను.
నాలుగు గంటల ఫస్ట్
అప్పుడు ఆరు ఐదు సాయంత్రం గ్యాప్ ఇస్తే గ్యాప్ ఇచ్చి ఆరు ఐదు సాయంత్రం మళ్ళీ గ్యాప్ ఇస్తే ఆరు గంటలు అవుద్ది. అందుకే
కంటిన్యూగా పెడితే మాకు పందెం మళ్ళీ రెండు జిందలు కావాలి. ఒకరు పొద్దుగల అయిపోతే మేము పోతాం.
ఆరు అయిపిస్తాంలే. ఆరుకు అయిపిస్తాంలే.
ఏదంటే జనాలు ఎక్కువ సాయంత్రం వస్తారు కాబట్టి
మొదటి బహుమతిగా లక్ష నూట పదహారు రూపాయలు, రెండో బహుమతిగా డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు, మూడో బహుమతిగా యాభై వేల నూట పదహారు రూపాయలు, నాలుగో బహుమతిగా ముప్పై వేల నూట పదహారు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు, ఐదవ బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు, ఆరో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు, ఏడో బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు, ఎనిమిదవ బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు. మొత్తం ఆరు బహుమతులు ఉన్నప్పటికీ కూడా మిగతా రెండు బహుమతులు కూడా ఏర్పాటు చేసిన వారు సాల్వ వీరయ్య గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు, సూర ఆదినారాయణ రెడ్డి గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు. రెండు ఏడు ఎనిమిది బహుమతులకు వారు ఇప్పుడు ప్రకటించడం జరిగింది. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా
పదిన్నర చూతా అన్న, పదకొండు పదకొండు స్టార్ట్ అవుద్ది. పదకొండు నుంచి అంటే పన్నెండు ఒకటి ఒకటి వరకు అయిపోద్ది. మళ్ళీ మూడుకు స్టార్ట్.
రాష్ట్ర అంతరాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం విభాగానికి సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లా కొలలు. కాడు విరిగినా, గొలుసు తెగినా, రాటు వంగినా మీకు కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి. అచ్చివర ఇచ్చివర బండ ముందు మోటు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాడ్డు మార్చాలి. బార్డర్ లైన్ టచ్ అయితే అక్కడికి కొలతలండి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా పది గంటల ముప్పై నిమిషాలకు తెలియజేస్తున్నారు. కానీ ఒక పది నిమిషాలు అటు ఖచ్చితంగా పది నలభై ఐదుకి అయితే ఖచ్చితంగా మొదటి జత వారు కోర్టులో ప్రవేశపెట్టాలి. ఈ పూటకు నాలుగు జతలకు పోటీ నిర్వహించి భోజన విరామం ఓన్లీ ఒక గంటే ఉంటుందండి. వెంటనే మేము పిలిచినామంటే ఎవరికి ఐదో నెంబర్ వచ్చినా కూడా వెంటనే రెడీగా ఉండాలి. భోజన విరామం తర్వాత మేము ఎప్పుడూ మూడున్నరకు వస్తాం, నాలుగుకు వస్తామంటే కుదరదు. లైటింగ్ ఉండదు, గోళన్నలు భజనలు ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఈ పూట నాలుగు జతలు పిలుస్తా, నాలుగు జతల పోటీ నిర్వహించి ఒక నలభై నిమిషాలే విరామం అండి. కమిటీ వారు భోజనం చేసి వచ్చి ఎమ్మటే పిలుస్తాం, గమనించుకోవాలి. ప్రార్థిస్తున్నాం కమిటీ పెద్దల ఆధ్వర్యంలో.
కాడి బయట కాడి బయట లోపలే
ఉన్నారా?
లోపలే.
అసలు ఇంకా మా సిచ్యువేషన్ అసలు అడగకూడదు. మీరు టైం సరిపోనప్పుడు ఖాళీ లోపల అంటాం సీనియర్కు, లేకపోతే అసలు చెప్పం.
అడుగుతాము.
నిన్న ఏముంది మనకి, ఎంతసేపు అయిపోయినాయి చెప్పు.
వచ్చింది, ఇచ్చిండేమో ఇంట్లో ప్రతాప్ రెడ్డి.
నిన్న దెబ్బకి వేయించినాం రాత్రి
ఎనిమిది ఆడ
సాగర్ దగ్గర ఆలియా ఆలియా మూడు రెండున్నరకు అయిపోయింది.
మా ఆంధ్ర వచ్చింది.
మొదలు పెడితే ఏడు ఆలియా రాత్రి ఆరు వచ్చింది, ఒకటిన్నరకు వచ్చింది.
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ వెంకటేశ్వర స్వామి ఆసుపత్రి ఎన్వీఎస్ఆర్ బుల్ షేక్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజీ.
అందరూ వచ్చినా తీసుకోండి అలా ఒకటి.
ఏడో జతగా పోటీకి రెడీగా ఉండాలి. భీముడు దేవరగిత్తలు. షేర్షావలి ఆసుపత్రి కేబీఆర్ఎం బుల్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు నంది రాయలసీమ టైగర్. ఐదు. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆసుపత్రి దిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం.
ఉందయ్యా లైవ్ వాళ్ళకు అది అవకాశం ఉంది. ఐదు వేల రూపాయలు చెప్పమని చెబుతా, మెయింటెనెన్స్ ఖర్చుకు రాసుకుంటా. మూడు
శ్రీ కాశీనారాయణ వెంకటేశ్వర స్వామి ఆసుపత్రి ఎన్వీఎస్ఆర్ బుల్ షేక్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజ్ రోడ్, పొద్దుటూరు, ధర్మా చిరుత. ఒకటి అన్న మీరు రెడీగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆసుపత్రి బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కత్తూరు కంబైన్ బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి. ఆరు. శ్రీ మునుస్వామి ఆసుపత్రి ఎల్ఎస్ఎస్ బుల్స్ లక్కు సాయి సాత్విక్ గారు, ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు సాయి సాత్విక్ గారు, చేసే అగ్రహారం. రెండు రెడీగా ఉండాలి బాయ్. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు. శేషావళి ఆసుపత్రి శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు.
లాస్ట్ ఎనిమిది.
ఎనిమిది.
తీసుకో.
లాస్ట్ అడిగినందుకు అదే వచ్చింది.
అన్నా అన్నా అది చదువు, అది అయిపోయినా.
ఎంత ఇస్తారండి మీరు?
ఐదు వేలు.
ఐదు వేల ఐదు వేల పదహారు మెయింటెనెన్స్ లైవ్ ఖర్చు.